ప్రపంచాన్ని భయపెట్టే భారతదేశ టాప్ 15 వెపన్స్. ప్రపంచం అంటే ఇక్కడ అమెరికా, చైనాలు అగ్ర రాజ్యాలు. ఎందుకంటే రష్యా మనకి ఫ్రెండ్షిప్ ఎక్కువ ఉంటుంది. రష్యా మనకు ఆయుధాలు ఇస్తుంది. రష్యా భారత్ ఎప్పుడూ శత్రువులు కాదు. కానీ ప్రపంచంలో అగ్రరాజ్యాలుగా చలామణి అవుతున్న అమెరికా, చైనాలతో మనకి ఎప్పుడైనా గొడవలు వస్తాయి. పాకిస్తాన్తో గొడవ వస్తుంది. పాకిస్తాన్ కూడా అణ్వస్త్ర దేశమే. సో ఈ విధంగా ప్రపంచంలో అగ్రరాజ్యాలు, మిలిటరీ పవర్స్, ఏ పవర్ అయినా అది అమెరికా లాంటి పవర్ అయినా, చైనా లాంటి పవర్ అయినా, ఆ దేశాలని భయపెట్టే భారతదేశానికి గల టాప్ 15 వెపన్స్ కోసం ఇప్పుడు మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రతి భారతీయుడు భారత అమ్ముల పొదిలో, భారత ఆర్మరీలో ఉన్న వెపన్స్ అంటే ఏంటో తెలుసుకోవాలండి. ఈ వెపన్స్ చాలా ముఖ్యం. ఎందుకంటే మొన్న జరిగిన మే 7 నుండి మే 10వ తారీఖు దాకా 4 రోజులు, కానీ కేవలం 4 రోజుల యుద్ధంలో భారతదేశం పాకిస్తాన్ని తుత్తునీయలు చేసింది. ఈ తుత్తునీయలు చేసిన సందర్భంలో ప్రపంచమంతా భారతదేశం యొక్క ఆయుధ పాటవాన్ని, okay, the efficacy of the Indian వెపన్స్ని, sophisticated weapons యొక్క పవర్ని ప్రపంచం వీక్షించిందండి. ఇది ఎంత అంటే భారత ప్రోవెస్ వెపన్స్ ఎలా ఉన్నాయంటే, ఇప్పుడు భారతదేశ ఆయుధ ఎగుమతులు చేసే ఒక టాప్ 25 నేషన్గా ఎదిగింది. ఏంటి మనకి Stockholm International Peace Research Institute అండి, సిప్రి, ఒక ఆయుధ ఎగుమతిదారుల యొక్క ఎవరి లిస్టు చూస్తే టాప్ 25లోకి ఫస్ట్ టైం మనం ప్రవేశించాం. ఇప్పుడు 26,000 కోట్ల ఆయుధాల ఎగుమతులు ఉన్నాయి. 2014లో అవి కేవలం 1900 కోట్లే. ఇప్పుడు 2030 నాటికి ఇవి 50,000 కోట్లు దాటి లక్షల కోట్లు కూడా భారత ఆయుధ వ్యాపారం చేసే అవకాశం ఉంది. అసలు ఇప్పుడు భారతదేశం మీద ప్రపంచం కన్నేసి ఇలా చూడడానికి కూడా భయపడే వెపన్స్ కొన్ని ఉన్నాయండి. ఆ వెపన్స్ కోసం ప్రతి భారతీయుడు చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు అందరూ తెలుసుకోవాల్సిన విషయం. ఎలాగో మన శత్రువులు తెలుసుకుంటారు. ఓకే, ఈ వెపన్లో ఫస్ట్ మొట్టమొదటి వెపన్ నుంచి మనం చూద్దామండి. Top 15 weapons of the country. ఇందులో మొట్టమొదటి వెపన్ ఏంటంటే ప్రపంచాన్ని భయపెట్టేది. Even America, Washington DC, America రాజధానిని కూడా చేరుకుని భూమి మీద ఏ ప్రాంతాన్నైనా, అంటే భూమి మీద ఏ ప్రాంతం అంటే 16,000 కిలోమీటర్ల రేంజ్తో మాక్ 25 అంటే ధ్వని వేగం కంటే 24 రెట్ల వేగంతో వెళ్ళే ఒక Surya ICBM, Surya inter continental ballistic మిసైల్ని భారతదేశం తయారు చేస్తుందండి. ఇది తయారయ్యి ఉంది, తయారైపోయింది, కానీ టెస్ట్ మాత్రం చేయడం లేదు. ఎందుకు చేయడం లేదంటే అక్కడ MTCR ఉన్నట్టు మిసైల్ కంట్రోల్ Missile technology control regime అనేది. అది ఆ ఒప్పందానికి ఇప్పుడు ప్రస్తుతం భారతదేశానికి కాస్త అడ్డం. ఈ మిసైల్ తయారైంది. అగ్ని 6 అని కూడా దీన్ని అంటారు ఈ సూర్య మిసైల్ని. ఇది ఇంటర్ కాంటినెంటల్ బాలిస్టిక్ మిసైల్, 16,000 కిలోమీటర్ల రేంజు, స్పీడు 24 మ్యాక్ ధ్వని వేగం కంటే. ఇది ప్రపంచంలో ఏ ప్రాంతాన్నైనా తను కొట్టేస్తుంది. దీన్ని ఆపే శక్తి ఎవ్వరికీ ఉండదు. ప్రపంచంలో ఏ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ కూడా దీన్ని ఆపే శక్తి లేదు. ఈవెన్ S-400, S-500 కూడా S-600 వచ్చినా దీన్ని ఆపలేదు. అమెరికా ప్యాట్రియాటిక్ మిసైల్ సిస్టమ్ కూడా దీన్ని ఆపలేదు. అంతటి శక్తివంతమైన మిసైలు ఇది. ఎందుకు అంటే ఇది దీన్ని 3 రకాల ఇంధనాలతో పనిచేస్తుంది. ఇది ద్రవ ఇంధనంతో పనిచేస్తుంది. రెండోది ఏంటంటే ఇది మిర్వ్ టెక్నాలజీ ఉంటుందండి. అంటే దీంట్లో 6 నుంచి 12 వారి హెడ్ల బిగిస్తారన్నమాట. ఈ వారి హెడ్లు అంటే ఏదైనా ఒకటి విఫలమైన, 4 విఫలమైన ఏదో ఒక వారి హెడ్ వెళ్ళి కొట్టేస్తుంది. మిర్వ్ అంటే multiple inter operable re entry vehicle అంటారు. ఇది అంటే ఏంటి, ఏదో ఒక 16 ఆకాశంలో అంతరిక్షంలోకి మిర్వ్ టెక్నాలజీ వెళ్ళిపోయే మిసైలు 6 నుంచి 16 మిసైల్ దాకా వేరు వేరు టార్గెట్లు పెట్టుకుంటుంది అనమాట. అంటే ఏ టార్గెట్ పెట్టిందో అటేపోటికి శత్రు దేశానికి తెలియదు, ఆ రాడార్ సిస్టమ్కి తెలియదు, యాంటీ మిసైల్ సిస్టమ్ కూడా తెలియదు. కాబట్టి ఇది ఇన్విన్సిబుల్, ఓటమి ఎరుగని మిసైల్. ఎలాంటి మిసైల్ తయారు చేసే దేశాలు అక్కడ చైనా, అమెరికా, రష్యా, ఫ్రాన్స్, బ్రిటన్లు మాత్రమే ఉన్నాయి ప్రపంచంలో. అంటే ఈ మిసైల్ మనం ప్రయోగిస్తే శత్రువుని ఢీకొంటుంది. కాబట్టి ప్రపంచంలో మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ మిసైలు ఇప్పటి వరకు అమెరికాని చేరుకునే మిసైల్ ఏది మనం తయారు చేయలేదు. ఎందుకు అమెరికా తయారు చేసుకోవాలి? అమెరికా కూడా భారతదేశం మీద ఎప్పుడైనా అటాక్ చేయొచ్చు, చేస్తే మనం ఎలా రక్షించుకోవాలి? అందుకే అమెరికాని చేరుకునే మిసైల్స్ కూడా మనం తయారు చేసాం. ప్రపంచంలో ఏ శక్తి కూడా ఇప్పుడు మనల్ని ఆపలేదు అనేది ఈ సూర్య మిసైల్. ఇది ప్రపంచమే భయపడుతుంది దీన్ని చూసి. తర్వాత మిసైల్ ఏంటంటేనండి అగ్ని 5 మిసైల్. ఈ అగ్ని 5 మిసైల్ కూడా ప్రపంచాన్ని భయపెట్టే ఒక పెద్ద మిసైల్ ఈ అగ్ని 5 అనేది. ఈ అగ్ని 5 అనేది మనం ప్రయోగించాం. భారత అమ్ముల పొదిలో ఆయుధాగారంలో ఆర్మీ చెంత కూడా చేరిపోయింది. దీన్ని ఎప్పుడైనా మనం తయారు చేసేయచ్చు ఈ అగ్ని మిసైల్. ఇందాక చూపించింది సూర్య మిసైల్. ఈ అగ్ని మిసైల్ ఏంటంటే ఇది మొత్తం 5500 నుంచి 8000 కిలోమీటర్ల రేంజ్ ఉంటుంది. కానీ భారతదేశం 5500 కిలోమీటర్ల రేంజ్ అనే చెప్పింది. ఎందుకు ఇందాక మిసైల్ టెక్నాలజీ కంట్రోల్ రిజామ్ అనే ఒప్పందాన్ని మేము ఉల్లంఘించలేదు అని చెప్పడం అనమాట. ఎందుకంటే MTCRని ఉల్లంఘించినట్టు తెలిస్తే మనకు ఆయుధాలు ఎగుమతులు దిగుమతులు కొన్ని టెక్నాలజీలు రావు. అందుకని మనం తక్కువ చేసి చెప్తున్నాం. ఇది ఏంటంటే ఈ ఈ యొక్క అగ్ని 5th రేంజ్ ఎంత అంటే 6000 కిలోమీటర్లు ప్రస్తుతం. అంటే ఏంటి, చైనా రాజధాని బీజింగ్ని, ఆ పెద్ద సిటీల్ని, షాంఘైని ఏదైనా మనం కొట్టే శక్తి. అంటే చైనా మన మీద యుద్ధానికి వస్తే దాన్ని తుత్తు నియలు చేసేస్తాయి. తర్వాత చైనా దగ్గర ఉన్న ఏ డిఫెన్స్ యాంటీ మిసైల్ సిస్టమ్ కానీ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఏది కూడా ఈ అగ్ని 5th మిసైల్ని అడ్డుకోలేదు. ఎందుకంటే ఇది కూడా మ్యాక్ 20 దాకా స్పీడ్ ఉంటుంది. అందుకనే చైనా కూడా ఇది చూసి మీకు ఇంత అవసరం ఏంటి, ఈ అగ్నిని ఎందుకు ప్రయోగిస్తారని గొగ్గోలు పెట్టేసిందండి చైనా. అది ఇది అనమాట. తర్వాత అమెరికా యొక్క రేంజెస్ ఉంటాయి గల్ఫ్ రీజన్లో. డిగో గార్షియా అమెరికా హిందూ మహాసముద్రంలో ఉన్న స్థావరాన్ని మనం దీన్ని ఉపయోగించి కొట్టవచ్చు. పసిఫిక్ మహాసముద్రంలో ఉన్న గామును కొట్టవచ్చు. అంటే అమెరికా సుమారు 200 సైనిక స్థావరాలు దీని పరిధిలోకి రాబోతున్నాయి అనమాట. అంటే ఏంటి, ప్రపంచం గగ్గోలు పెట్టి ఇంకో అతిపెద్ద క్షిపణి ఈ మిసైల్ అగ్ని 5th అండి. దీని తర్వాత మూడవ వెపన్ ఒకటి ఉందండి. ఇది ప్రపంచం మామూలుగా భయపడదనమాట దీన్ని చూస్తే. అది ఏంటంటే మూడవ వెపన్ ఏంటంటేనండి, ఇది ఐఎన్ఎస్ అరిహంత్, ఐఎన్ఎస్ అరిఘాట్. ఇదేంటి, న్యూక్లియర్ సబ్మెరైన్స్, న్యూక్లియర్ జలంతర్గాములు. ఐఎన్ఎస్ అరిహంత్, ఐఎన్ఎస్ అరిఘాట్ ఇది ఆల్రెడీ నౌకాదళంలో చేరిపోయిందనమాట. ఇది వైజాగ్ దగ్గర తయారు చేశారు రెండిటిని. ఇది ఎస్ఎస్బిఎన్ అంటారు, న్యూక్లియర్ సబ్మెరైన్. న్యూక్లియర్ ఫ్యూలే ఇందులో ఆయుధంగా ఫ్యూల్గా ఉంటుంది. అంటే ఇది సముద్రంలోకి వెళ్తే ఒక 500 1 కిలోమీటర్ దాకా ఇది లోపలికి వెళ్ళిపోతుంది, చొచ్చుకుని నీళ్ళల్లోనే ఉంటుంది. బయటికి రావాల్సిన అగత్యం ఉండదు, కొన్ని సంవత్సరాల కొద్దీ లోపల ఉంటుంది. ఇక ఒకటే లిమిట్ ఏంటంటే అక్కడ ఉన్న సైలర్స్కి లోపల ఉన్న ఫుడ్, ఆ ఫుడ్ అయిందంటే వాళ్ళు బయటికి రావాలి, అంతే తప్పితే ఫ్యూయల్ అవ్వడం అనేది జరగదు. ఈ ఐఎన్ఎస్ అరిహంత్ అరిఘాట్ అనేది 6000 టన్నులతో ఉంటుందండి. ఇందులో K-15, K4 లాంటి మిసైల్ ఉంటాయి. అంటే 750 కిలోమీటర్ల రేంజ్ నుండి 3500 కిలోమీటర్ల రేంజ్ వరకు K-15, K4 missiles ఉంటాయి. ఇవేంటంటే న్యూక్లియర్ అణు ఒక జలం లోపల నుండి కిలోమీటర్ లోపల నుంచి ఆ క్షిపణులు బయటకు వస్తాయి అన్నమాట. సైలోస్ ద్వారా వచ్చి శత్రువుని తుత్తు నీళ్ళు చేస్తాయి. ఇవేంటంటే ఈ అణు వారిహెడ్లు కూడా దీంట్లో నింపుతారు. అంటే ఏంటి, భారతదేశంలో మిసైల్స్, ఎయిర్ క్రాఫ్ట్లు అన్నీ ఫెయిల్ అయినా, శత్రువు మన మీద అణ్వాయుధాలు ప్రయోగించినప్పటికీ ఇవి సముద్రంలో నక్కి నక్కి ఉంటాయి కాబట్టి సముద్రంలో ఉండి శత్రువుని దెబ్బతీస్తాయి. ఇవి ఎక్కడున్నాయో శత్రువు పసిగట్టడం అనేది, ఇవి ఎక్కడున్నాయో తెలియడం అసంభవం అనమాట. అందుకనే న్యూక్లియర్ ట్రేడ్ అంటే న్యూక్లియర్ ఆయుధాలు ప్రయోగించే 3 రకాల వాహకాలు, ఇవి శక్తివంతమైన వాహకం, ఇది ఇన్విన్సిబుల్ అనమాట. ఈ ఐఎన్ఎస్ అరిఘాట్, అరిఘాట్, అరిహంత్. అరిహంత్ అంటే కాంకరర్ అని, అరిఘాట్ అంటే వ్యాంక్విష్ అని, అంటే శత్రువులు భయపడే ఒక జైనిజం నుంచి పెట్టిన పేర్లండి ఇవి. ఇది ఆల్రెడీ నౌకాదళం చేరింది, ఇది చివరి దశలో ఉందన్నమాట నౌకాదళం చేరడానికి. ఇప్పుడు ప్రపంచంలో అణు జలంతర్గాములను సొంతంగా తయారు చేసుకునే దేశం ఇండియా అయింది. ఇది ప్రపంచంలో పసిఫిక్ నుండి అట్లాంటిక్ నుంచి ఎక్కడికైనా ట్రావెల్ చేసి ప్రపంచంలో ఏ శక్తినైనా అమెరికా మీదైనా అణ్వాయుధాలు వేయగలిగిద్ది అనమాట. ఇది భారతదేశం యొక్క వాడింప శక్యం కాని ఇన్విన్సిబుల్ వెపన్లో ఇది మూడో వెపన్ అనమాట. చాలా శక్తివంతమైన వెపను. తర్వాత వెపన్ మనం చూస్తే ఈ అగ్ని మిసైల్ రేంజ్లు అండి ఇవి. తర్వాత శక్తివంతమైన భారత అమ్ముల పొదిలో శక్తివంతమైన వెపన్ చూస్తే ఇది ఐఎన్ఎస్ అరిఘాట్. మీకు ఈ పిక్చర్ ఎలా ఉంటుంది అనమాట. ఇది భయానకంగా కనిపిస్తుంది ఈ సబ్మెరైన్ బయటకు వచ్చినప్పుడు. చూడండి, ఐఎన్ఎస్ అరిఘాట్, అరిహంతలు. తర్వాత ఏంటంటేనండి INS Vikramaditya, INS Vikrant. INS Vikrant Bharat Pakistan యుద్ధం జరిగేటప్పుడు ఐఎన్ఎస్ విక్రాంత్ని మనం పర్యవేక్షించాం. కరాచీ పాకిస్తాన్ తుత్తునియలు చేసే శక్తి వణికిపోయిందండి ఐఎన్ఎస్ విక్రాంత్. ఇప్పుడు ఐఎన్ఎస్ విక్రాంత్, ఐఎన్ఎస్ విక్రమాదిత్య ఈ రెండిటిని ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్లు అంటారనమాట. ఇవి ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్లు, విక్రాంత్ అయ్యేది. ఈ ఏంటంటే ఒక్కొక్కటి 45,000 టన్నులు బరువుతో ఉంటుంటాయి. 45,000 టన్నుల బరువుతో ఉంటుంది. ప్రపంచంలో అతిశక్తివంతమైనది 1,00,000 టన్నుల దాకా ఉంటుంది అమెరికా దగ్గర. కానీ 45,000 టన్నులు ఈ రెండు ఫుట్బాల్ స్టేడియం అంత స్పేస్ ఉంటుంది. ఇది ఐఎన్ఎస్ విక్రమాదిత్య, విక్రాంత మీద ఒక్కో దాని మీద 36 యుద్ధ విమానాలు ఉంటాయండి. అవి ఏంటంటే MiG-29 అని, రఫేల్ మెరైన్ బేస్డ్ యుద్ధ విమానాలని, సుఖోయ్ అని, తర్వాత కామకోవ్ అనే ఒక హెలికాప్టర్, ధ్రువ్, ఇది ఇలాంటి హెలికాప్టర్లు కూడా భయానకమైన హెలికాప్టర్లు 36 విమానాలు ఉంటాయి ఒక్కో దాని మీద ఎయిర్ క్రాఫ్ట్, 2 ఫుట్బాల్ స్టేడియం అంత ఉంటుంది. ఇది చెబితేనే శత్రువుకు భయం. ఇది ఏంటి ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ ఏంటంటే ఇది ప్రపంచంలో ఏ మూలకైనా ఇది పయనిస్తుంది. ఈ ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్లో ఉన్న దేశాలు కేవలం 4, 4, 5 దేశాలు ఉంటాయి అంతే. అందులో ఇండియాకి 2 ఉన్నాయి, విక్రమాదిత్య, విక్రాంత్. విక్రాంత్ అనేది భారతదేశం స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసుకున్నది విక్రాంత్. 1961 వరకు ఒకటి ఉండేది, కానీ ఇప్పుడు రీసెంట్గా మనం పెట్టుకున్న విక్రాంత్ అనేది భారత స్వదేశీ పరిజ్ఞానంతో కొచ్చిన్ షిప్ యార్డ్లో తయారు చేసుకున్నాం. తర్వాత ఐఎన్ఎస్ విక్రమాదిత్య అనే దాన్ని మనం ఇదేమో రష్యా నుంచి గోర్ష్కోవ్ దగ్గర నుంచి తెచ్చుకుని మనం రీపర్బిట్ చేసి ఆయుధాలు ఎస్టాబ్లిష్ చేసుకున్నాం. ఈ రెండు ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ని భారతదేశాన్ని ఒక బ్లూ వాటర్ నేవీ చేసేస్తానమాట. ప్రపంచంలో ఇదంటే భయం, ఎందుకంటే 76 యుద్ధ విమానాలు ఒక్కో దాని మీద వెళ్తాయి కాబట్టి ఇటు రష్యా అయినా చైనా అయినా హిందూ మహాసముద్రంలో భారతదేశం యొక్క ఆధిపత్యానికి నిదర్శనమే ఇవి. ఇవి ప్రపంచంలో పసిఫిక్ మహాసముద్రమైన, అట్లాంటిక్ అయినా ఏ సముద్రంలోకైనా ప్రవేశించి ఏ దేశాన్నైనా కొట్టే శక్తి ఈ ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్లకు వస్తుంది. ఇది ప్రపంచాన్ని భయపెట్టే భారతదేశం యొక్క రెండు వెపన్స్ అండి. ఇది తయారు చేయాలంటే అంత ఈజీ కాదు. ఒక్కో దానికి 45,000 కోట్లు, 60,000 కోట్లు పెట్టి మనం ఖర్చు చేసాం. తర్వాత భారతీయ వెపన్ ఇది తెలియని వాళ్ళు ఎవరు ఉండదు, బ్రహ్మోస్. ఈ బ్రహ్మోస్ అనేది ప్రపంచంలో అత్యంత వేగవంతమైన హయ్యెస్ట్ స్పీడ్ ఉన్న super sonic missile, super sonic not subsonic, super sonic missile అండి ఇది. ఇది 3 మ్యాక్ 200-300 కిలోమీటర్ల స్పీడ్తో వెళ్తుందన్నమాట.
ఇది 300 కిలోమీటర్ రేంజ్లో కూడా ఉంటుంది. 3 మ్యాక్ మీద పనిచేస్తుంది. ఇది దీన్ని అడ్డుకునే శక్తి ప్రపంచంలో ఇప్పుడు అమెరికాకి కూడా లేదు. అమెరికా దగ్గర కూడా ఎలాంటి BrahMos missile లేవు. ఒక్కో దాని కాస్టే 30 కోట్లు. ఇది 290 కిలోమీటర్లు. రెండోది ఏంటంటే ఈ బ్రహ్మోస్ అంటే సూపర్ సోనిక్. ఇందులో రామ్ జెట్ అనే ఒక ఇంజన్ ఉపయోగిస్తారన్నమాట. ఇది ప్రపంచం భయపడుతుంది. సుమారు 30 దేశాలు క్యూలో ఉన్నాయి. ఇది చెప్పితే భయపడని దేశం అంటూ లేదు. ఎంత శక్తివంతమైన వెపను అసలు అమెరికా దగ్గర, రష్యా దగ్గర, చైనా దగ్గరే లేవు. ఆశ్చర్యం అంటే చూడండి, ప్రపంచం ఎంత భయపడుతుందో, అసూయతో చూస్తున్నారు. భారత పాకిస్తాన్ యుద్ధంలో పాకిస్తాన్ తుత్తునియలు చేసి ఒక రకంగా పాకిస్తాన్ ఓటమిని ఒప్పుకుందంటే ఈ BrahMos missile అని స్వయంగా పాకిస్తానీ ప్రైమ్ మినిస్టర్ షహబాజ్ షరీఫే ప్రకటించారంటే ఈ మిసైల్ యొక్క పవర్ ఏంటంటే అదనమాట. ఇదేంటంటే భూమి మీద తక్కువ ఎత్తులో ఎగురుతుంది. శత్రువుకి 30 సెకండ్ల టైం కంటే 10 సెకండ్ల కంటే ఎక్కువ టైం ఇవ్వదు ఇది గుర్తించడానికి. కాబట్టి ఏ రాడార్ కూడా దీని మీద పనిచేయదు. ఇంకోటి ఏంటంటే చైనా భయపడి మన మీద యుద్ధానికి రాలేదంటే 2017లో ఇప్పుడు డోక్లాం వ్యాలీ దగ్గర, గాల్వాన్ వ్యాలీ దగ్గర రెండు సందర్భాలు యుద్ధం వచ్చిన సందర్భాలు ఈ మిసైల్ చూసే పాకిస్తాను ఇటు చైనా కూడా వెనక్కి వెళ్ళిందని తెలుస్తుంది. అతి శక్తివంతమైనది. ఇది నేవల్ మోడ్లో ఉంటుంది, నౌకాదళంగా ఉపయోగించుకుంది, ఆర్మీ ఉపయోగించింది, ఎయిర్ ఫోర్స్ ఉపయోగించింది. సుఖోయ్ 30 MK fighter ద్వారా ఉపయోగిస్తారు. అతి శక్తివంతమైన అంటే air to surface, surface to surface, okay, surface to air కూడా ఉపయోగిస్తారు. అంటే అన్ని రకాలుగా మనం తయారు చేసుకున్న ఒక అద్భుతమైన అస్త్రం, ప్రపంచంలోనే శక్తివంతమైన అస్త్రం బ్రహ్మోస్ అండి. తర్వాత ఇదే బ్రహ్మోస్లో మనం తర్వాత రెండో మిసైల్ ఒకటి తయారు చేస్తున్నాం. ఈ బ్రహ్మోస్ 2 అనేదాన్ని కూడా ఒకటి తయారు చేస్తున్నామండి. ఈ బ్రహ్మోస్ 2 ఏంటంటే ఇందులో ఈ బ్రహ్మోస్ 2 అనేది హైపర్సోనిక్ మిసైల్. ఇప్పుడు చైనా, ఇప్పుడు అమెరికా, రష్యా ఉపయోగిస్తున్న జిర్కాన్ లాంటిది హైపర్సోనిక్ మిసైల్ సిస్టమ్. ఇదేంటంటే 8 కంటే 5 కంటే ఎక్కువ మ్యాక్, 10 మ్యాక్ స్పీడ్ తోటి వెళ్తుంది. నెక్స్ట్ బ్లాక్ 2 అనేది ఇది హైపర్సోనిక్. దాంట్లో స్క్రామ్ జెట్ అనే ఇంధనం వాడతారు. అది రేంజ్ కూడా 500 నుండి 600 కిలోమీటర్ రేంజ్. అంటే భారతదేశం శత్రువు భారతదేశం వైపు చూడడానికి కూడా భయం పెట్టేదే హైపర్సోనిక్ మిసైల్. ఫ్యూచర్ మిసైల్ అనేది హైపర్సోనిక్. అంటే బ్రహ్మోస్ 2 బ్లాక్గా మనం తయారు చేస్తున్నాం. దానికి ఒక పేరు పెట్టే అవకాశం కూడా ఉంది. అంటే బ్రహ్మోస్ అప్గ్రేడెడ్ వెర్షన్ అనమాట హైపర్సోనిక్ అనేది. ఇంజిన్లో రామ్ జెట్ నుంచి స్క్రామ్ జెట్ పెట్టి. తర్వాత వెపన్ ఏంటంటేనండి ఇది చాలా ఆకాష్. ఇది భారత్ పాకిస్తాన్ యుద్ధ సమయంలో దీని యొక్క శక్తి పాటవాన్ని, దీని ప్రోవెస్ని ప్రపంచం వీక్షించింది. ఇది ఆకాష్ ఏంటంటే ఆకాష్ 1, ఆకాష్ 2, ఆకాష్ 3, NG prime అని ఉంటాయి. ఇది 40 కిలోమీటర్ల నుంచి 120 కిలోమీటర్ల రేంజ్లో పనిచేస్తుంది. ఆకాశంలో 20 కిలోమీటర్ల రేంజ్ వరకు, హైట్ వరకు, ఎత్తు వరకు ఏ మిసైల్ వచ్చినా, ఏ ఎయిర్ క్రాఫ్ట్ వచ్చినా, ఏది వచ్చినా కూడా తుత్తునీయలు చేస్తుంది. ఒకేసారి ఈ ఆకాశ్ మిసైల్ సిస్టమ్ ఏంటంటే ఒకేసారి 16, 64 టార్గెట్ను ఒకేసారి ఎంగేజ్ చేస్తానమాట. ఇది ఒక శక్తివంతమైన ఎయిర్ టు సర్ఫేస్ ఎయిర్ అంటే surface to air missile system అనమాట. ఆకాశ్ దాని పేరులోనే ఉంది. ఓకే, ఒక అద్భుతం. ఇప్పుడు ప్రపంచం అంతా దీనికి క్యూ కడుతుంది. అటు అర్మేనియా అని, ఓకే, బ్రెజిల్ అని చాలా దేశాలు దీని ఆయుధ మార్కెట్లో దీనికి పోటీ వచ్చేసారు, అంటే దీనికోసం పోటీ పడుతున్నారు. ఇది చైనా, పాకిస్తాన్, అమెరికా యొక్క మిసైల్ సిస్టమ్స్ కంటే చాలా శక్తివంతంగా ఆకాశ్ మిసైల్ సిస్టమ్ పనిచేస్తుందండి. ఇది ఒక భారతదేశ అమ్ముల పొదిలో, ఇది కూడా స్వదేశీ పరిజ్ఞానంతోనే మనం తయారు చేసుకున్నాం. ఇప్పుడు నేను చెప్పినవన్నీ స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసింది. ఇది బ్రహ్మోస్ 2. తర్వాత అండి, తర్వాత అస్త్ర. ఈ అస్త్ర మిసైల్ ఏంటంటే ఎయిర్ టు ఎయిర్, అంటే ఒక యుద్ధ విమానం మీద నుంచి ప్రయోగిస్తారన్నమాట. ఎయిర్ టు ఎయిర్ అనమాట. దీన్ని ఇండియన్ మెటియార్ అనే మిసైల్ సిస్టమ్తో ఇప్పుడు రఫేల్లో ఫ్రాన్స్ ఇచ్చిన మెటియార్ మిసైల్ సిస్టమ్ ఉందన్నమాట. అది 280 కిలోమీటర్ల దాకా రేంజ్ వెళ్తుంది. అది ఉపయోగించే భారత పాకిస్తాన్ యుద్ధంలో అలా యొక్క JF thunder, JF-10 పేల్చేసాం. ఇప్పుడు భారతదేశం తన స్వదేశీ పరిజ్ఞానం ఇండిజినియస్గా ఆ మెటియోర్ లాంటి స్కాల్ప్ లాంటి మిసైల్ మనం తయారు చేస్తున్నాం. అదే అస్త్రా. ఈ అస్త్ర ఏంటంటే ఈ అస్త్రా 1 అనేది 200 కిలోమీటర్లు, 120 దాకా 200 కిలోమీటర్లు ఉంటే, అస్త్రా 2 ఇండియన్ మెటియోర్ ఏంటంటే 480 కిలోమీటర్ల వరకే పనిచేస్తూ ఉంటుంది అనమాట. మ్యాక్సిమం రేంజ్ పేలోడ్ తక్కువ అయితే మ్యాక్సిమం ఏంటంటే 350 దాకా. అంటే ఇంకా భారతదేశం బౌండరీ దాటకుండానే పాకిస్తాన్లో ఏ భూభాగానైనా నాశనం చేసేయచ్చు. చైనాలో సగం వరకు ఇది చొచ్చుకుపోతుందన్నమాట. ఈ అస్త్రా అనేది ఈ ఫ్యూచర్ వెపన్స్ అంటే 5th generation air క్రాఫ్ట్లో మనం ఉపయోగించబోతున్నాం. సుఖోయ్ 30 MKIలో పెట్టబోతున్నాం. ఇది ప్రపంచాన్ని భయపెట్టే ఒక అద్భుతమైన భారత అస్త్రం. అమెరికా, చైనాలో అయితే తుత్తు నీళ్ళు అయిపోతాయి ఈ అస్త్ర మిసైల్ సిస్టమ్ ముందు. తర్వాత వచ్చేది ఏంటంటేనండి, తర్వాత వెపన్ భారతదేశ వెపన్ ఏంటంటే ఈ నాగ్. ఈ నాగ్ అనేది integrated guided missile development programme 1983లో doctor Abdul Kalam ఆధ్వర్యంలో తయారైన ఒక ప్రోగ్రాంలో ఇది ఒక మిసైల్. ఇదేంటంటే యాంటీ ట్యాంక్. మీకు తెలుసు యుద్ధంలో యుద్ధ ట్యాంకులు అనేవి చాలా కీలక పాత్ర పోషిస్తాయి. ఆ యుద్ధ ట్యాంకులను అడ్డుకోవడం అంత ఈజీ కాదు, గన్నలతో పేల్చేయడం కాదు. దూరం నుంటే ఒక 20 కిలోమీటర్ల రేంజ్లోంచే, 15 కిలోమీటర్ల రేంజ్లోంచే ఈ నాగలంటి ఇలాంటి మిసైల్ యుద్ధ ట్యాంకులను పేల్చేస్తాయి అన్నమాట. అంటే యుద్ధ ట్యాంకులు పేలడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇది anti tank fire and forget రేంజ్లో తయారవుతుంది. ఇదేంటంటే ఫైర్ అండ్ అంటే తన టార్గెట్ని తానే డీల్ చేస్తూ ఉంటుంది అనమాట. ఫైర్ అండ్ ఫర్గెట్ అని టార్గెట్ని ఇదే గుర్తిస్తూ ఉంటుంది అనమాట. ఇందులో సెన్సార్స్ అలా ఉంటాయి, ఒక రాడార్ సిస్టమ్ బేస్ మీద పనిచేస్తూ ఉంటుంది అనమాట. ఇది నాగ్. ఇది చెబితే ప్రపంచంలో అన్ని దేశాలకి భయం అంటే, ఎందుకంటే ప్రపంచంలో ఎంత అత్యాధునిక యుద్ధ ట్యాంకులైనా ఇది పేల్చే శక్తివంతమైన మిసైలు భారత అమ్ములపోలో ఉంది. ప్రపంచంలో ఏ మిసైల్ యాంటీ ట్యాంక్ మిసైల్కి ఇది తీసిపోదు. కాబట్టి ఇది అపజయం ఎరిగింది. ఇది అమెరికా చైనాలకైతే భయపెట్టేస్తుంది. చైనా బౌండరీలో ఈ మిసైల్ ప్రయోగిస్తే చైనా యుద్ధ ట్యాంకులు కూడా అక్కడ రాలేని పరిస్థితి. తర్వాత వెపను కాళీ 5000. ఇది ఒక భయంకరమైన వెపన్ అనమాట. ఈ కాళీ 5000 దీని ఒక స్టోరీ మీకు చెప్తాను. మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ కాళీని ప్రయోగించడానికి సియాచిన్ గ్లేషియర్లో పాకిస్తానీ యొక్క ఆర్మీని 90 మంది చనిపోయారు. అదేంటంటే మంచు కరిగింది. అక్కడ శీతాకాలంలో మంచు కరగడం ఏంటి సియాచిన్ గ్లేషియర్లో ఈ మిసైల్ని ప్రయోగించినప్పుడే పాకిస్తాన్ భయపెట్టేశాం మనం. అక్కడ మంచు ఏంటంటే ఇది సూర్యుడిపై ఉన్నంత లేజర్ గైడెడ్, అంటే ఎలక్ట్రోమాగ్నెటిక్ EMP weapon అని కూడా అంటారు, ఎలక్ట్రోమాగ్నెటిక్ వెపన్ అని కూడా అంటారండి. ఇది లేజర్ మిసైల్ అనమాట. అంటే కాళీ 5000 అంటే 5000 కిలోమీటర్ రేంజ్లో ఇది పడదు. కాళీ 100, కాళీ 300, కాళీ 1000, కాళీ 2000, కాళీ 5000. ఇప్పుడు భారతదేశం కాళీ 10,000 అంటే 10,000 కిలోమీటర్ రేంజ్లో లేజర్ మిసైల్ని ప్రయోగిస్తున్నారు. ఇదేంటంటే భూమి మీద ఉన్న టార్గెట్లు కాదు, తుత్తుని ఆవిరి చేసేయడమే కాదు, ఆకాశంలో ఉన్న స్పేస్ వరకు ఉన్న శాటిలైట్లను కూడా ఇది పేల్చేస్తుంది అనమాట. ఎందుకంటే లేజర్ పంపిస్తుంది కాబట్టి. ఓకే, ఎయిర్ క్రాఫ్ట్లు పంపేస్తుంది, మిసైల్స్ని చంపేస్తుంది, ఏదైనా కిల్ చేసేస్తుంది. ఇది కాళీమాత పేరు మీద పెట్టింది. చాలా చాలా డేంజరస్ వెపన్ అనమాట. ఇది ప్రపంచంలో ఇది చెబితేనే భయం. చైనా అయితే వణుకుపోతూ ఉంటుంది, అంత డేంజరస్ మిసైల్ అనమాట ఈ కాళీ 5000 అనేదండి. తర్వాత ఇది అమెరికాకు కూడా తయారు చేసిన, రష్యా తయారు చేసిన వెపన్స్ కంటే ఇది శక్తివంతంగా ఉంటుందంట భారతదేశం. ఇది DRDO ఇవన్నీ కలిసి తయారు చేసిన ఒక అద్భుతమైన అస్త్రమే ఈ కాళీ 5000. ఇది ఒక భారతదేశం యొక్క ఒక సీక్రెట్ వెపన్ కూడా. ఇది మాకు ఉందని చెప్పలేదు, కానీ శత్రువులు అందరికీ తెలుసు భారతదేశం దగ్గర కాళీ వెపన్, EMP weapon ఉందని. EMP అంటే అది అతి శక్తివంతమైన, అంటే శత్రువు మీదకి బాంబు దాడులు ఎక్కువ ఖర్చు లేకుండా కూడా చేసేస్తుంది అనమాట. ఇది అంతటి డేంజరస్ వెపను. ఇది ప్రపంచంలో ఈ 10,000 కిలోమీటర్ రేంజ్ అంటే అమెరికాను కూడా తాకే విధంగా మనం తయారు చేయబోతున్నాం అన్నమాట నెక్స్ట్ రేంజ్. చైనాలో తుత్తు నీళ్ళు చేసే వెపన్ ఆల్రెడీ EMP మన దగ్గర ఉంది. ఇక పాకిస్తాన్, మన భారత పాకిస్తాన్ యుద్ధంలో ఇది వాడడం కూడా జరిగింది, కానీ చాలా సీక్రెట్గా కొన్ని టార్గెట్లు కొట్టడం కూడా జరిగింది. ఇది ఒక అద్భుతమైన అస్త్రం, మహోన్నతం, అంటే అతి దారుణమైన సాఫిస్టికేటెడ్ వెపన్ అనమాట. భయానకమైన అస్త్రం, మాటలతో కూడా చెప్పలేని అస్త్రం. శత్రువుగా అయితే బాగా తెలుస్తుంది ఇలాంటి వెపన్ ఉన్న దేశాన్ని దగ్గరికి రాకూడదని. తర్వాత భారతదేశం అమ్ముల పొదిలో ఈ టాప్ 15 వెపన్లో పినాకా రాకెట్ సిస్టమ్ అండి. ఈ పినాకా రాకెట్ సిస్టమ్ ఏంటి? రాకెట్ సిస్టమ్ కూడా అంత అంటే యుద్ధాలు జరిగేటప్పుడు బౌండరీ దగ్గర రాకెట్లు ప్రయోగిస్తూ ఉంటారు చూడండి, వెళ్తూనే ఉంటాయి, మన వీడియోలు చూస్తూ ఉంటాం అన్నమాట. చాలా డేంజరస్ అనమాట. ఇదేంటంటే ఈ పినాకా అనేది ఇది నామికా అనే ఒక వెహికల్ ఉంటుందన్నమాట, ఈ క్యారియర్. దీనిపైన ఇది ఎలా ఉంటుందంటే 40 ఉంటాయండి, 40 శతఘ్నులు ఉంటాయి, 40 రాకెట్లు ఉంటాయి. ఇవి 40 సెకండ్ వ్యవధిలో శత్రువును ఒకేసారి ప్రయోగించేస్తారన్నమాట. శత్రువు గుక్క తిప్పుకోవడానికి కూడా ఉండదు. ఈ పినాకా 102 అనేది రేంజ్ తయారు చేస్తుంది. ఇది 20 కిలోమీటర్ల రేంజ్ నుండి 120 కిలోమీటర్ల రేంజ్ వరకు ఇది ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం అయితే 40 కిలోమీటర్ల రేంజ్. అంటే శత్రువుని తుత్తు నీయలు గ్యారంటీ కూడా వాళ్ళ కంపెనీ ఆర్మీ యొక్క స్థావరాలని, అణుస్థావరాలని, బంకర్లన్నిటినీ నాశనం చేసేస్తారన్నమాట ఈ రాకెట్ సిస్టమ్. ఈ రాకెట్ సిస్టమ్ ఎవరి దగ్గర ఉంటే ఆ శక్తివంతమైన, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇండియా పాకిస్తాన్ బౌండరీలో కానీ, ఇండియా చైనా బౌండరీలో కానీ యుద్ధం సైన్యం వచ్చినప్పుడు ఈ రాకెట్ సిస్టమ్ అనేది చాలా క్రూషియల్ రోల్ ప్లే చేస్తుందన్నమాట. ఇది ప్రపంచంలోని అతి శక్తివంతమైన రాకెట్ సిస్టంలో ఒకటి. దీన్ని DRDO తయారు చేయడం జరిగింది. భారతదేశ స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసుకున్న ఒక అద్భుతమైనదే ఈ పినాకా రాకెట్ సిస్టమ్. తర్వాత వెపనం, భారత అమ్ముల పొదిలో తర్వాతి వెపనం మనకి Tejas LCA, light combat aircraft. ఇవి MiG-21 రిప్లేస్ చేయడానికి తీసుకున్నాం. కొన్ని వందలు తయారు చేసి పెట్టుకుంటున్నాం. ఇదేంటంటే ఇంపోర్ట్ చేసుకోని అవసరం లేదు. భారతదేశం చాలా చీప్గా చౌకగా తయారు చేసుకుంది. ఈ హాల్ తయారు చేసింది హిందుస్థాన్ ఏరోనాటిక్ లిమిటెడ్. ఇప్పుడు ఈ LCAలో మనం అస్త్రాలంటి మిసైల్స్ని ప్రయోగించడానికి అన్నీ పెట్టుకున్నాం. తర్వాత ఇవి కూడా అణ్వస్త్రాలను తయారు చేసి తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. చాలా కారు చౌకగా ఉంటుంది. ఈ LCAలో కొన్ని వందల వేలు తయారు చేసుకోవచ్చు అవసరమైతే, ఇంపోర్ట్ అవసరం లేదు. స్వదేశీ పరిజ్ఞానంతో ఒక జనరల్ ఎలక్ట్రిక్ నుంచే ఇంజిన్ తెచ్చుకుంటున్నాం. ఈ LCA చెప్తే ప్రపంచం భయపడే, ఎందుకంటే ప్రపంచం మీద మనం ఇంకా ఆధారపడకుండా ఉండే విధంగా ఎయిర్ ఫోర్స్ స్వదేశీ పరిజ్ఞానం అయ్యేటట్టు చేసుకున్నదే ఈ తేజస్ LCA. ఇది చూస్తే ప్రపంచం భయపడుతుంది, చైనా భయపడుతుంది, ఇటు పాకిస్తాన్ భయపడుతుంది. ఎందుకు? మనం ఇంకా ఎప్పుడు ఇంపోర్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు ఇలాంటి విమానాలు LCAని. సో ఈ వెపన్ చూస్తే మనం తయారు చేసిన రీతి, ఇందులో ఉన్న టెక్నాలజీ చూస్తే ప్రపంచం భయపడుతుందండి. తర్వాత వెపను మనకి చాలా beautiful weapon, advanced medium combat aircraft AMCA. ఇది 5th generation air craft. ఇది ఇంకా మనం తయారీలో ఉన్నాం. 2030-35 నాటికి భారత అమ్ముల పొదిలో చేరుతుంది. ఇది ప్రపంచంలో 5th generation after F-22 Raptor, F-35 fighter అమెరికావి, అదేవిధంగా Su-57, Su-75 అనేది రష్యా, అదేవిధంగా J-20, J-35A అనేది చైనా. ఈ మూడు దేశాలు మాత్రమే ఇప్పుడు ఉపయోగిస్తున్నాయి. భారతదేశం నెక్స్ట్ తొందరగా భారతదేశంలో ఈ 5th generation air craft రాబోతుంది. ఈ ఎయిర్ క్రాఫ్ట్ అంటేనే ప్రపంచం భయం. ఇదేంటంటే ప్రపంచంలో ఏ మూలకైనా వెళ్తుంది. ఇదేంటంటే ఎయిరు నేవల్ అన్ని బేసుల్లో ఉంటుంది. ఇది 5.5 6th generation air క్రాఫ్ట్గా కూడా తయారవుతుంది. అందుకని ఆమ్కా చూస్తే ప్రపంచం భయపడుతుంది అనమాట. ఇది తయారైపోతే ఇండియా జోలుకు వచ్చే దేశం అనేది ఉండదు. ఇందులో అస్త్రాలు, ఇందాక చెప్పిన లేజర్ గైడెడ్ మిసైల్స్, అదేవిధంగా మోబ్ లాంటివి. తర్వాత ఇంకోటి ఏంటంటేనండి, ఈ మదర్ ఆఫ్ ఆల్ బాంబ్స్ లాంటివి ప్రయోగిస్తుంది. ఎందుకంటే బే అనేది లోపల ఒకటి ఉంటుంది, వెపన్ బే బయట ఒకటి ఉంటుంది. తర్వాత అండి ఇందులో హైపర్సోనిక్ మిసైల్లు కూడా ప్రయోగించవచ్చు. ఇందులో లేజర్ మిసైల్స్ ఏది కాళీ 5000 లాంటివి ప్రయోగించవచ్చు. అన్ని రకాలుగా మల్టీ పర్పస్ అనమాట. ఇంతటి శక్తివంతమైన ఎయిర్ క్రాఫ్ట్ మనం చేరిపోతే ఇక ప్రపంచంలో ఏ దేశానికి కూడా భారతదేశం వెనుక కాదు, ముందే కానీ. అంటే భారతదేశాన్ని సూపర్ పవర్గా మార్చే ఒక శక్తివంతమైన వెపన్లో ముందు వరుసలో ఉండేది ఇది బ్రహ్మోస్ అని చెప్పొచ్చు, ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్లు అనమాట. ఇంత శక్తివంతమైన వెపన్ భారత అమ్ముల పొదిలో రాబోతుంది. తర్వాత వెపన్ ఏంటంటే అర్జున్. ఈ అర్జున్ మెయిన్ బ్యాటిల్ ట్యాంకు, అదేవిధంగా T-90 tank, Bhishma tank అంటారన్నమాట. ఈ ఆయుధ ట్యాంకులు ఏంటంటే స్వదేశీ పరిజ్ఞానంతో మన T-90 అనేవి మనం చైనా, అమెరికా, ఇది రష్యా నుంచి తెచ్చుకున్నాం. ఇది భీష్మ అని పేరు పెట్టినాం, కానీ ఇందులో ఒక బూస్టర్ ఇంజిన్ పెట్టాం స్వదేశీ పరిజ్ఞానంతో. తర్వాత అర్జున్ మెయిన్ బ్యాటిల్ ట్యాంక్ను భారతదేశమే స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసుకుంది. ఒక్కోటి 45-50 టన్నుల బరువుతోటి ఉంటుంది. దీన్ని పేల్చడం అంత ఈజీ కాదు. ఎటువంటి వాతావరణాల్లోనైనా హిమాలయాసు, ఈ సియాచిన్ గ్లేషియర్లు అంటే ఒకటి మినహాయిస్తే హిమాలయాల్లో కూడా అంత శీతల అట్మాస్ఫియర్లో, రాజస్థాన్ డెజర్ట్ లాంటివిలో, అటవీ ప్రాంతాల్లో కూడా ఎక్కడికైనా ఇది పయనించగలిగిద్ది. ఇదేంటంటే ఇది చాలా శక్తివంతమైనది. ఇందులో గన్లు కూడా 45 mm, 100 mm గన్లు ఉపయోగిస్తారన్నమాట. అవి కూడా స్వదేశీ పరిజ్ఞానంతో. ఇందులో వెపనరీ మనమే తయారు చేసుకున్నాం. ఇది శత్రువు పాలిటి సింహ స్వప్నాలు అనమాట ఈ అర్జును T-90 ట్యాంకులు. వీటి చూస్తే ప్రపంచంలో టారస్ అని, తర్వాత అమెరికా మెయిన్ బ్యాటిల్ ట్యాంకులు, చైనా, ఈ పాకిస్తాన్ లాంటి ఏ దేశంతో కూడా తీసుకట్టు కాదు. కొన్ని వేల వందలు తయారు చేయబోతున్నాం. ఎందుకంటే భారతదేశానికి 15,000 15,200 కిలోమీటర్ల భూ సరిహద్దును కాపలాగాసే బాధ్యత ఈ ట్యాంకులకు ఉంటుంది. ఇది ఆర్మీ ఆధ్వర్యంలో ఉంటుంది. ఈ ట్యాంకులు లేకపోతే భారత ఆర్మీ యుద్ధం చేయడం చాలా కష్టంగా ఉంటుందన్నమాట. అందుకని ఈ అర్జున్ అదేవిధంగా T-90 ట్యాంకులు చూస్తే ప్రపంచం గొల్లెత్తిపోతుంది. భారత బౌండరీ దాటి ఒక్క దేశం కూడా అడుగు కూడా ముందుకేలేని లేకుండా చేసే అతి శక్తివంతమైన వెపన్లో అర్జున్ ఈ T-90 ట్యాంకులు ఉంటాయి అన్నమాట. తర్వాత మనకేంటంటే చాలా చాలా బ్యూటిఫుల్ వెపన్ ఏంటంటే శక్తివంతమైనది ఏశాట్ అంటారు. అంటే యాంటీ శాటిలైట్ మిసైల్. అంతరిక్షంలో శాటిలైట్లు ఉంటాయండి. ఆ శాటిలైట్ల ద్వారానే శత్రువు మనల్ని పసిగట్టి వేస్తూ ఉంటాడు. కానీ యుద్ధ సమయంలో ఈ యాంటీ శాటిలైట్ మిసైల్ ఏంటంటే BMD అంటే మనకేంటంటే బాలిస్టిక్ మిసైల్స్ సిస్టమ్ అనేది ఉంటుంది, యాంటీ బాలిస్టిక్ మిసైల్ సిస్టమ్. ఆ మిసైల్స్ని మనం ఈ మిసైల్ ద్వారా ప్రయోగిస్తే శత్రు దేశాల శాటిలైట్లను పేల్చేస్తాం అనమాట. అందుకే యాంటీ శాటిలైట్ మిసైల్ అంటారు. ఇది భారతదేశం 2019లోనే ప్రయోగించేసింది. ఇది అమెరికా, రష్యా, చైనాల తర్వాత నాలుగవ దేశం ఈ అసాట్ కలిగింది. అంటే ఇప్పుడు చైనా మనల్ని ఏమీ చేయలేదు, ఎందుకంటే చైనా శాటిలైట్లు మనం పేల్చేస్తాం.
మన శాటిలైట్ ఆడి పేలితే దాన్ని పేలుస్తాం, లేకపోతే ఒక శాటిలైట్లు అన్నీ చైనా వాడు వచ్చి పేల్చేసాడు అనుకోండి, మనం ఇంకా యుద్ధం చేయలేం. నావిక్ సిస్టమ్ ఉండదు, ఈ గూగుల్ మ్యాప్ లాంటివి ఉండదు. ఓకే, అందువల్ల వాడు మనల్ని పేలితే మనం పేల్చగలుగుతాం. ఈ యాంటీ శాటిలైట్ మిసైల్ నాలుగవ అతిపెద్ద దేశం ప్రపంచంలో, నాలుగవ దేశం అనమాట. ఇది చెబితే ఇంకా శత్రువు మన జోలికి, మన శాటిలైట్ జోలికి రాలేడు, ఎందుకంటే ఆడి శాటిలైట్ మనం పేల్చేస్తాం కాబట్టి. ఇలాంటి నాలుగో పెద్ద దేశం అంటే ఈ వెపన్ యొక్క పవర్ ఏంటో మీరు చూడవచ్చు అనమాట. ఇది అద్భుతమైన అస్త్రాన్ని భారతదేశం తయారు చేసుకుని లోపల పెట్టుకుంది. ఓకే, ఇది ప్రయోగించడం ప్రపంచమంతా దీని పవర్ కూడా చూసింది. అందువల్ల ఈ అసాట్ ఉండగా ప్రపంచంలో ఏ దేశం కూడా మనకు జోలికి రాలేదు. ఈ విధంగా భారతదేశ వెపన్స్ మనం చూడగలిగితే భారతదేశం టాప్ 15 వెపన్స్ అండి. ఈ వెపన్స్ భారతదేశం దగ్గర ఉంటే ప్రపంచంలో ఏ దేశం కూడా మన వైపు రాలేదు. ఇది భారతదేశం యొక్క ఆయుధ పాటవం, the sophisticated weaponry system in Indian armour. అందువల్ల ప్రపంచంలో చైనా అయినా అమెరికా అయినా భారతదేశం ముందు తీసుకొట్టే భారతదేశాన్ని మిలిటరీ సూపర్ పవర్గా మార్చిన వెపన్స్ ఇవి. వీటిని అప్గ్రేడెడ్ వెర్షన్స్ కూడా వస్తున్నాయి. కాబట్టి దీనికోసం ప్రతి భారతీయుడు తెలుసుకోవాల్సిందే.